నెక్స్ట్ 1-2 వీక్స్లో ఇంకా మంచి ప్రెస్ కాన్ఫరెన్స్.
సార్, గౌరవ డీజీపీ గారు డిజిటల్ అరెస్ట్ అనేది.
సార్ కంగ్రాట్స్ సార్, జిల్లాలో మొట్టమొదటి కేసు ఈ కేసు ఛేదించారు. చాలా కేసులు ఉన్నా ఈ కేసు బాగా
Sir, excuse me sir, just one minute sir. Rasool గారు, మీరు కూడా చూడండి.
కొంచెం
తొందరగా వచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బాపట్ల జిల్లా పోలీస్ స్పెషల్లీ చుండూర్ సిఐ గారు ప్లస్ మన సైబర్ టీంతో ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. సో ఇది ఒకటి మన డిజిటల్ అరెస్ట్ సంబంధించిన కేసు. సో నేను ముందే మీకు డిజిటల్ అరెస్ట్ ఏంటి అంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత కేసు డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. సో నార్మలీ వాళ్ళు కొంచెం ఆన్లైన్ రీసెర్చ్ చేసుకొని సీనియర్ సిటిజన్స్ లేకపోతే బాగా డబ్బు ఉన్న వ్యక్తి డేటాబేస్ చూసుకొని వాళ్ళని టార్గెట్ చేస్తారు. మీకు ఒక మెసేజ్ లేకపోతే కాల్ వస్తుంది దట్ ఎయిర్పోర్ట్లో మీది ఒక పార్సల్ వచ్చింది, దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే మీరు రీసెంట్గా కొన్ని ట్రాన్సాక్షన్ చేశారు, మనీ లాండరింగ్ చేశారు, ఇలాంటి చెప్పేసి సిబిఐతో మాట్లాడుతున్నారు, వేరే ఆర్గనైజేషన్స్తో మాట్లాడుతున్నారు. కాల్ చేసుకొని మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తారు, మీరు ఇది చేస్తే వదిలేస్తాము, లేకపోతే మీరు ఏమి చేయవద్దు, ఇప్పుడు మన దగ్గర కేసు ఉంది, సిబిఐ దగ్గర ఉంది, ఇప్పుడు నేషనల్ సైబర్ పోలీస్ దగ్గర వెళ్తుంది, లేని ఏజెన్సీస్ కూడా క్రియేట్ చేస్తారు, కొన్ని ఉన్న ఏజెన్సీస్ పేరు వాడతారు. తర్వాత కంటిన్యూస్గా విక్టిమ్తో వీడియో కాల్లో ఉంటారు. ఈవెన్ ఎక్కడా వెళ్ళినా ఏం చేసినా, even in some cases multiple 2-3 days వరకు వాళ్ళు కంటిన్యూస్గా విక్టిమ్స్తో వీడియో కాల్తోనే ఉంటారు.
ట్రాన్సాక్షన్స్ చేయిస్తారు. తర్వాత డబ్బు వచ్చిన తర్వాత వేరే రకరకాలుగా ఒకసారి సపోజ్ ఒక సిబిఐ పేరు వాడుకొని డబ్బు తీసుకున్నారు. నెక్స్ట్ డే వేరే ఎవడో ఒకడు మనిషి నేను కస్టమ్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాను ఇలాంటివి చెప్తారు. రకరకాల ఏజెన్సీస్ ఇలాంటివి చేస్తారు. సో ఇలాంటి డిజిటల్ అరెస్ట్ అలాంటి ప్రొసీజరే యాక్చువల్లీ లేదు. నార్మలీ తర్వాత స్పెషలైజ్ ఏజెన్సీస్ సిబిఐ, ఈడీ లేకపోతే వేరే ఏమైనా ఉంటే they normally don't come directly in contact of victim or accused through online. వస్తే కూడా నోటీసెస్ ఇస్తారు, ఆఫీస్కి పిలుస్తారు, ఫిజికల్గా పిలుస్తారు, పోలీస్ స్టేషన్కి పిలుస్తారు. సో ఇలాంటి దాంట్లో నమ్మేసి లేకపోతే భయపడేసి ఎవరికి డబ్బు ఇవ్వాల్సిందే లేకపోతే ట్రాన్సాక్షన్ చేయాల్సిందే అవసరం లేదు. దగ్గర కూడా సుండూరులో గత నెల ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో విక్టిమ్ ఆయన ఒక 74 lakhs వరకు పోగొట్టుకున్నారు. ఆయనకి కూడా ఒక కాల్ వచ్చింది, మీది ఒక పార్సల్ సీజ్ అయింది, మీ మీద కేసు ఉంటుంది, మీరు జైలుకి పోతారు, మీరు మా మాట వినేసి ఏం అంతా చేస్తే మీకు వదిలేస్తాం. సో ఆయన over continuous period of time around 75 lakhs transaction చేశారు. చివరికి ఫ్యామిలీతో మాట్లాడేసి పిల్లలతో మాట్లాడేసి ఆయనకి అర్థమైంది. ఆ తర్వాత మన దగ్గరికి వచ్చారు. వెంటనే మేము 1930తో రిజిస్టర్ చేశాము. ఆల్మోస్ట్ బ్యాంక్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఆ రోజే అరౌండ్ 18 lakh amount మేము ఫ్రీజ్ చేయడం జరిగింది. అది చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. మెయిన్లీ ఇప్పుడు కూడా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కేసు, బట్ ఇప్పుడు వరకు వచ్చిన ఫ్యాక్ట్స్ మీకు ఇప్పుడు చెప్తాను. టోటల్ మేము ఇనీషియల్గా 5 అకౌంట్స్ ఐడెంటిఫై చేశాము. దాంట్లో గత 2 నెలలు చూస్తే ఒక 18 crores వరకు ట్రాన్సాక్షన్ జరిగాయి. ఇంకా మేము ఇప్పుడు ఆ లొకేషన్ బేస్ చేసుకొని ఇంకొన్ని టెక్నికల్ అనాలిసిస్ వాడుకొని ముద్దాయి వరకు ఐడెంటిఫై చేశాము కొంతమందిని. యాక్చువల్లీ ఒక పెద్ద గ్యాంగ్ ఉంది, దాంట్లో మన టీం ఇక్కడ నుండి పంపించేసి రాజస్థాన్లో కూడా ఇలాంటివి ఉంటారు, చేస్తున్నారు. సో అక్కడ పంపించాము. ఏటీఎం విత్డ్రాల్స్ కొన్ని జరిగాయి. ఏటీఎం విత్డ్రాల్స్ జరిగిన తర్వాత దాంట్లో మేము చూసాము, ఫుటేజ్లో ఐడెంటిఫై అయ్యారు కొంతమంది. కానీ ఇవి ఎంత అంటే ఫోన్ నెంబర్ ఒక పేరు మీద ఉంటుంది, అకౌంట్ ఒక పేరు మీద ఉంటుంది, లొకేషన్ ఎక్కడైనా చూపిస్తుంది. వాళ్ళు నార్మల్గా వాట్సాప్ కాల్ వాడతారు, అది జనరల్గా డిటెక్ట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఒక 15-20 డేస్ డెడికేటెడ్ ఎఫర్ట్తో మేము ఇద్దరిని కస్టడీలో తీసుకున్నాము. వాళ్ళ దగ్గర నుండి ఆల్మోస్ట్ 24 డెబిట్ కార్డ్స్, ఒక 7 lakhs వరకు క్యాష్, కొన్ని బ్యాంక్ పాస్బుక్లు అవి అంతా సీజ్ చేయడం జరిగింది. దీని తప్ప చూస్తే ఆ డేటా చూస్తే ఏ అకౌంట్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యాయో, ఎలాంటి కంప్లైంట్స్ ఉన్నాయంటే ఎన్సీఆర్పి పోర్టల్ మేము చెక్ చేసాము. So almost 43 police station of 39 districts across 18 states So out of all the states, all more than 50% స్టేట్స్లో వాళ్ళ అగేన్స్ట్ కంప్లైంట్స్ ఉన్నాయి. అది కూడా గత 2 నెలల గురించి మేము మాట్లాడుతున్నాం. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్న మన దగ్గర ఇద్దరు ఎవరెవరు ఉన్నారు. రమేష్ ఇతను జోధ్పూర్ నుండి ఉన్నారు, శరణ్ కుమార్ కూడా జోధ్పూర్ నుండి ఉన్నారు. ఈ కేసులో ఇంకా మాకు కొన్ని క్లూజ్ ఉన్నాయి. ఇద్దరిని మేము ఐడెంటిఫై చేసాము, వాళ్ళకి కూడా నోటీసెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అకౌంట్స్ ఇచ్చారు వాడుకోవడానికి కమిషన్ బేసిస్లో ఉన్నారు. సో ఈ గ్యాంగ్ ఒక రాజస్థాన్ కూడా మహారాష్ట్ర కూడా మొత్తం ఒక ఆర్గనైజ్డ్ అలాగే ఉంది. దాంట్లో ఇంకా కొంచెం మన దగ్గర క్లూజ్ ఉన్నాయి.